ప్రతి ఒక్కరు కూడా కష్టం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే ముందు ముందు కూడా పనిచేస్తామని చెప్పి మాట ఇస్తూ ఎక్కువ సమయం తీసుకోవద్దని చెప్పి ముందే జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.
నిర్వహించడానికి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పిసి.
బ్యాంకులకు పోయినారు. మన అమ్మ ఇందిరాగాంధీ గారు బ్యాంకులను జాతీయకరణ చేయడం జరిగింది, రాజభరణాలను రద్దు చేయడం జరిగింది. భూస్వామ్యకరణ ద్వారా ఎంతో మంది కొంతమంది దొరల చేతుల్లో భూములు ఉంటే ల్యాండ్ సీలింగ్ చట్టం తెచ్చి 1970లో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఆ ల్యాండ్ సీలింగ్ చట్టం ద్వారా మన హరిజనులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు ఇలా మనకు భూములు ఉన్నాయంటే అమ్మ ఆనాడు ఇందిరాగాంధీ గారు ల్యాండ్ సీలింగ్ చెప్పడే. కాబట్టి మనం
గౌరవనీయురాలు పద్మ గారు, తాజా మాజీ గారు, ముఖ్యంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు, బాబీ గాంధీ గారి సూచన మేరకు మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి తెలంగాణ ఇన్ఛార్జ్ గౌరవనీయురాలు మీనాక్షి నటరాజన్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు అయినా గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ జెండా బట్టి అక్రమ కేసులు బనాయించిన, భుజాలు కాయలు కాసిన ఎత్తిన జెండాను దించాలని కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ సంవత్సరం దాటింది, కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త ఎలాంటి న్యాయం జరగలేదు. కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరాశ నిస్పృహ ఉంది. అది గ్రహించిన ఏఐసిసి మన ప్రధాన కార్యదర్శి మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ నిరాశ నిస్పృహలో ఉందని ఒక వారు అన్ని కోణాలు ఆలోచించి.
అతిథిగా విచ్చేసిన ఏఐసిసి సెక్రటరీగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు విచ్చేసిన సంపత్ కుమార్ అన్న గారికి, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంజద్ అలీ గారికి, చింతమల రమేష్ గారికి, నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు వేనాడి గారు ఇందాక మాట్లాడుతూ ఎప్పుడు ఏ కార్యక్రమం పిలిపించినా అతి తక్కువ సమయం అయినా కానీ పెద్ద ఎత్తున వస్తారని చెప్పి, ఎందుకంటే వాస్తవంగా సమాచారం సాయంత్రం 5 గంటలకు ఉండే మీటింగు, దాని తర్వాత దాన్ని ప్రీపోన్ చేసినారు. వర్షం కూడా కొంచెం కారణం కావచ్చు. వేనాడి గారు, మీరు వచ్చిన వాళ్ళందరినీ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో డిసిప్లిన్ అంటే దామోదర్ గారికి మొదటి నుంచి ఇక్కడ పేరుగాంచిన వ్యక్తి. మనం ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా టైంకి స్టార్ట్ చేస్తాం, టైం అయిపోయేంత వరకు కూడా, మీటింగ్ అయిపోయేంత వరకు కూడా ప్రతి కార్యకర్త కూడా మీటింగ్ హాల్ నుంచి కదలకుండా తప్పకుండా చేసుకునే ఆనవాయితీ మనకు ఉన్నది కాబట్టి ఆ రకంగా వేనాడి గారు మందలించారు తప్ప ఇంకోటి కాదు. అయినా కానీ ఏదేమైనా అన్నా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది. వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా మనం ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరేయాల్సి ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల ఇక కర్నూలు సావుకి లక్ష కారణాలు అని చెప్పి ఇక అన్ని కారణాలు చెప్పలేము, కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా కొంచెం తప్పిదం ఉంది. ఎందుకంటే ఇక్కడ టికెట్ అనేది సూర్యాపేటకు మన చార్మినార్ కూడా ఒకటేసారి టికెట్కి నిర్ణయించారు. అంటే లాస్ట్కి అంటే కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా మొత్తం 119 నియోజకవర్గాలు అన్నిటికంటే బలీనమైన నియోజకవర్గం ఏదైతే ఉందంటే చార్మినార్. అలాంటి కాన్స్టిట్యున్సీకి బలమైన నియోజకవర్గం, 1,00,000 మెంబర్షిప్ కాంగ్రెస్ పార్టీ చేయించిన నియోజకవర్గం సూర్యాపేట. రాష్ట్రంలోనే టాప్ నెంబర్ 1 గా ఉన్న నియోజకవర్గానికి లాస్ట్ ఉన్న నియోజకవర్గం కలిపి టికెట్ డిసైడ్ చేయడం వల్ల మాకు సమయం సరిపోలేదు. దానితో పాటు ఆ రోజు వాస్తవంగా డబ్బు ప్రభావం, ఇంకా కొన్ని వెన్నుపోటుదారులు కూడా వల్ల కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేకపోయింది. కానీ ఏం బాధపడలేదు కార్యకర్తలు, నాన్నగారు ఎక్కడ కూడా బాధపడలేదు. ఆయన పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి అందరూ కలిసికట్టుగా పనిచేసి 74,000 మెజారిటీ తీసుకొచ్చే సంగతి మళ్ళీ మీకు గుర్తు తీసుకొస్తున్నారు. వారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పూర్తి మెజారిటీ మన సూర్యాపేట నుంచి మనం ఇచ్చిన సంగతి మనం గుర్తు తీసుకొస్తున్నాం. ఏ మాత్రం ఎక్కడ కూడా రూపాయి ఆశ పడకుండా పొద్దు నుంచి రాత్రి వరకు పనిచేసిన చరిత్ర చూసినాక సూర్యాపేట నిన్న తుంగతుర్తి అయితే మొన్న మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మందుల సామ్యాల్ గారు జోబులో 50,000 రూపాయలు లేకుండా వస్తే వారిని 60,000 ఓట్లతో గెలిపించే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ ప్రాంతాన్ని దక్కిన సంగతిని గుర్తు తీసుకొస్తున్నారు. అందుకోసమే నిజమైన కార్యకర్తల మొదటి నుంచి న్యాయం చేస్తూ వచ్చినాం ఈ ప్రాంతంలో. అదేవిధంగా ఇప్పుడు కూడా తప్పకుండా రేపు జరగబోయే ఏదైతే పార్టీ పునర్నిర్మాణం డీసీసీలో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఎప్పుడైనా దామోదర్ గారు పనిచేసే నాయకులను తప్ప వ్యక్తి విధంగా వేరే వాళ్ళని సూచించే అవకాశమే లేదు.
ఇక్కడ ఏ ఎన్నిక జరిగినా ఓ రాజకీయ పార్టీలో ఇటు నుంచి అటు పోవడం, అటు నుంచి ఇటు రావడము, చేరికలు లేదా పోవడం జరగడం సర్వసాధారణం. కనుక ఎన్నికలు అయిన తర్వాత సంస్థాగతంగా పార్టీని పునర్నిర్మించాలి అన్నటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచన, దాంతోపాటు అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిసారి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఏ పార్టీలో కానీ జరగని విధంగా ప్రజాస్వామ్యయుతంగా పార్టీ పదవులకు ప్రజాస్వామ్యయుతంగా ఎంపిక చేయబడతా ఉంది. ఇది చరిత్రలో మొట్టమొదటిసారి భారతదేశంలో జరుగుతూ ఉంది. మీరు ఎవరన్నా ఏది పదవి కావాలన్నా కాగితం ఇవ్వచ్చు, ఏ రాజకీయ పార్టీలో ఉండదు ఇది, ఏ రాష్ట్రంలో కూడా ఉండదు ఇది. అటువంటిది రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారి ఆలోచన, ఇక్కడ స్థానికంగా మీనాక్షి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమం తీసుకొని ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది, పార్టీని కూడా బలపరచాలి, పునర్నిర్మించాలనేటువంటి ఆలోచనతో ఉమ్మడి, నాకు తెలిసి ఇక్కడికి ఆల్రెడీ ఇన్ఛార్జ్గా కొంతమంది వచ్చిపోయినారు, ఇన్ఛార్జ్గా అబ్జర్వర్గా చేసి ఒక్కొక్క నియోజకవర్గం తిరుగుతూ ఈరోజు మీ సూర్యాపేట నియోజకవర్గానికి రావడం జరిగింది. ఎన్నిక అన్నీ అయింది, లోటపీస్ అయి ఓడిపోయి కూర్చున్నా. కానీ ఎంపీ ఎలక్షన్ల మళ్ళా పోయే వరకు ఫుల్ మెజార్టీ రావడానికి మీ అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్తూ, ఇంకొక విషయం ఇచ్చినాము, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కదా. గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాము. ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. అన్నీ చెప్పుకుంటా పోతే మీరు అందరు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. మామూలు జనం అయితేనేమో నేను కూడా అర్ధ గంట చెప్తా, మరి రేవంత్ రెడ్డి వీరుడు, శూరుడు, కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలైన చెప్పొచ్చు కదా. కానీ మీ అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు, మీకే మైక్ ఇస్తే అర్ధ గంట సేపు మాట్లాడగలుగుతారు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, ఏడాదిన్నర పరిపాలన గురించి కానీ. కనుక నేను అవన్నీ ఏం చెప్తలేను, మీకు అవన్నీ తెలుసు కనుక. కానీ లోకల్ బాడీ ఎన్నికలకు బరాబర్ చెయ్యలే, వాస్తవము చెయ్యము, 3 రోజులు లేట్ కావచ్చు, బరాబర్ చేస్తాము. మాకు ఇచ్చింది 5 ఏళ్ల కొరకు, మీరు దాంట్లో ఏడాదిన్నరనే అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఎవ్వడు కూడా ఏలెత్తి చూపించలేకుండా అన్నీ కూడా పూర్తి చేస్తాం రా భయ్, ఏం అనుమానం లేదని చెప్పి ఎవరైనా టీఆర్ఎస్ కూడా బీజేపీ అయితే కూడా చెప్పండి, అన్నీ కూడా పూర్తి చేస్తాం 5 సంవత్సరాలు. టచ్లో ఉండేటోళ్ళు తెలుస్తుంది ఆ విషయం. ఎస్, ఒక ఏడాది కొట్టి కొద్దిగా ఇబ్బంది ఉండే, ఏమా ఇది చెప్తారు అది చెప్తారు, ఓట్లు వేసుకుంటారు, ఎక్కడ పోతే ఇట్లా అట్లా. 5 రోజుల నుంచి 7 నెలన్నర నుంచి ఏ గ్రామానికైనా ఉండి ఇట్లా చూస్తే ఎవడో ఒకడు ముగ్గు పోస్తున్నాడు ఇంటికి, అవునా? మంచిగా మల్లెపూలు లాంటి సోనమసూరి బియ్యం కలుపుకొని తింటున్నాడు. మధురమైన రూపాయల 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా ప్రతి రైతుకు ఇచ్చిన ప్రతి ఒక్కడు గింజలు చల్లుతా ఉన్నాడు పొలంలో. వస్తుంది 4 రోజులు అయితే అన్నటువంటి ఆలోచనతో యువకులు ఉన్నారు. మొదలైనాయి ఇట్లా ఈ కార్యక్రమం నెల నెలన్నర నుంచి మంచి వాతావరణం ఉంది. దాంతో పాటు నేను నల్గొండ ఇన్ఛార్జ్ చేసారు కదా పదపేట్ల, మొన్న ఎంపీ అంతకుముందు ఎమ్మెల్యే వాటికంటే ఇంకా పటిష్టమైనటువంటి సర్వే రిపోర్ట్ ఉంది. మన పని మనం చేసుకుంటూ పోదాం.